హాయ్ అండి, welcome to our channel manasakoti. చూశారు కదా, ఏంటి కీర్తి సురేష్ గారు అనుకుంటున్నారా? అదేనండి, నిన్న మీకు చెప్పాను కదా, మా ఒంగోలులో చెన్నై షాపింగ్ మాల్ ఓపెనింగ్ జరుగుతుందండి. ఆ ఓపెనింగ్కి హీరోయిన్ కీర్తి సురేష్ గారు కూడా వచ్చేస్తున్నారని మీకు తప్పకుండా చూపిస్తానని చెప్పాను కదా, అలాగే చూపించాను అనమాట. ప్రస్తుతానికి కీర్తి సురేష్ గారి వీడియో చూడండి. మాల్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ ఎందుకు షాపింగ్ చేయాలి అని మనకు డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. కాకపోతే నైంటీ నైన్ రూపీస్ నుంచి మనకు స్టార్టింగ్ అన్నారు కాబట్టి ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటని మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూశారు కదా, కీర్తి సురేష్ గారు రెడ్ శారీలో ఆసమ్గా స్టన్నింగ్గా ఉన్నారనమాట. అస్సలు అలసట లేకుండా ప్రతి ఒక్కరికి హాయ్ చెప్తూ పలకరిస్తూ చాలా హుషారుగా ఉన్నారు మేడం గారు. అయితే మాత్రం చాలా చాలా బాగున్నారండి. మనము ఫేస్ అంటే సినిమాలో చూడటం కన్నా చాలా బాగున్నారు. ప్రస్తుతానికి ఇదేనండి నా వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి చెన్నై షాపింగ్ మాల్లో ఏమేమి ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయని చూపిస్తాను. సైనింగ్ ఆఫ్, బాయ్ అండి. మర్చిపోయానండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay, bye friends.